హాయ్ అండి, అందరికీ నమస్తే. మనం ఎంతో ఖర్చు పెట్టుకొని మన ఇంటికి ఫ్లోరింగ్ అనేది చేయించుకుంటూ ఉంటాం. ఈ ఫ్లోరింగ్లో మనం ఇటాలియన్ మార్బుల్స్ అనేవి వాడుకుంటూ ఉంటాం, లేకపోతే ఖరీదైన టైల్స్ అనేవి యూజ్ చేసుకుంటూ ఉంటాం. ఏది యూజ్ చేసినా సరే మీరు టైల్స్ వర్క్ అనేది చేయించుకున్నట్లయితే దాని తరువాత కొన్ని వర్క్స్ అనేవి చేయించుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. మనకి ఏదైనా పెయింటింగ్ అనేది వేసుకోవటం కానీ, లేకపోతే ఏదైనా చిన్న చిన్న వర్క్స్ అనేవి మనం హౌస్ మొత్తం పూర్తి చేసుకునే లోపు చేస్తారనమాట. మీరు మార్బుల్స్ వేయించుకున్నా టైల్స్ వేసుకున్నా ఇది కామనే. ఈ వర్క్స్ అనేవి జరిగేటప్పుడు స్టాండ్లు కానీ డ్రమ్ములు కానీ ఇలాంటివి ఎత్తైన వస్తువులు, బరువైన వస్తువులు వేసి లాగుతూ ఉంటారనమాట. సో అలా లాగటం వల్ల మన టైల్స్ కానీ మార్బుల్స్ కానీ పాడైపోయే ఛాన్స్ అనేది ఉంటుంది. సింపుల్గా మనం ఏదైతే టైల్స్ అనేవి తెప్పించుకుంటామో వాటికి సంబంధించి బాక్సులు అనేవి వస్తాయండి. ఈజీగా ఆ బాక్సులు ఈ విధంగా మనకి ఎక్కడైతే మనం టైల్స్ కానీ వర్క్ అనేది ముందే చేసేస్తాయి అనమాట. సో ఆ ప్లేస్లో మనం వీటిని ప్లేస్ చేసుకొని ఈజీగా వీటిపైన మనం వర్క్ అనేది చేయించుకున్నట్లయితే వీటిపైన గీతలు ఇలాంటివి ఏమీ పడకుండా మన ఫ్లోరింగ్ అనేది డ్యామేజ్ అనేది కాకుండా ఉంటుంది. లేదు ఇలాంటి అట్లు ఇలాంటివి ఏమి వద్దులేండి అనుకున్నట్లయితే మీకు ఇంకా కొంచెం కాస్ట్లీ మార్బుల్, గ్రానైట్ అలాంటివి ఏమైనా యూజ్ చేసుకున్నట్లయితే వీటిలో మనకి బ్లూ కలర్లో ఉండే ప్రొటెక్షన్ షీట్స్ అనేవి దొరకటం జరుగుతుంది అనమాట. సో ఆ ప్రొటెక్షన్ షీట్లు అయినా సరే మనం వీటిలో యూజ్ చేసుకోవచ్చు. అవి యూజ్ చేసుకున్న వాటిపైన మనం స్టాండ్లు వేసి డ్రమ్ములు వేసి లాగిన ఏమన్నా వస్తువులు పడినా ఇనప వస్తువులు లాంటివి మనకి కింద ఉండే ఫ్లోరింగ్ అనేది డ్యామేజీ అవ్వకుండా ఉంటుంది. సో ఇలాంటివి యూజ్ చేసుకుని జాగ్రత్తగా చేసుకుంటే మన ఫ్లోరింగ్ అనేది స్టాండర్డ్గా అయితే ఉంటుంది. ఇలాంటివి ఏమి యూజ్ చేయకుండా డైరెక్ట్గా యూజ్ చేశారనుకోండి, పొరపాటున ఏదైనా టైల్ పగిలినా సరే ఫ్లోరింగ్ అంతా కూడా ఖరాబ్ అయ్యే ఛాన్స్ అనేది ఉంటుంది. మళ్ళీ మనం డబ్బులు అనేవి ఖర్చు పెట్టుకొని ఫ్లోరింగ్ ఆ టైల్స్ అనేవి మనం ఒక టైల్ పగిలినా సరే ఫ్లోరింగ్ అంతా మనకి మార్చుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఆ టైల్స్ అనేవి దొరకవు సామాన్యంగా. సో ఇలా మనకేంటన్నట్లయితే ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా మనం ముందే జాగ్రత్తలు అనేవి తీసుకుంటే మన హౌస్కి ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఓన్లీ టైల్స్ పగలటమే కాదండి, కొన్ని సందర్భాల్లో గీతలు స్క్రాచెస్ కూడా మనకి ఎక్కువగా పడుతూ ఉంటాయి. అలాంటి గీతలు ఏవి పడకుండా ఉండాలన్నట్లయితే ఈ విధంగా స్క్రీన్ ప్రొటెక్షన్ షీట్స్ ఏవైతే ఉంటాయో అలాంటివి యూజ్ చేసుకోవాలి. లేదు అన్నట్లయితే మనం టైల్స్కి వచ్చే బాక్సెస్ ఏవైతే ఉంటాయో వాటిని మీరు ఇక్కడ చూస్తున్న విధంగా ఈ విధంగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఎందుకన్నట్లయితే ఈ బాక్సులు కూడా మనకి కొంచెం ప్రొటెక్షన్ ఇస్తాయి. మనకి లారీస్లో అలాంటి వాటిలో వేసి టైల్స్ ఇవన్నీ కూడా పంపిస్తూ ఉంటారు. టైల్స్ కూడా డ్యామేజ్ కాకుండా ఈ బాక్సెస్లో వస్తూ ఉంటాయి. సో ఈ బాక్సులు కూడా మనకి ఈ ఫ్లోరింగ్కి కొంతవరకు ప్రొటెక్షన్ ఇవ్వడంలో యూజ్ అవుతాయి. సో మనకి ఫ్లోరింగ్ ప్రొటెక్షన్ షీట్స్ అయినా ఉపయోగించుకోవచ్చు, లేకపోతే ఇలాంటివి యూజ్ చేసి మన హౌస్కి తక్కువ బడ్జెట్లో కొంచెం మన టైల్స్ మార్బుల్స్ ఇలాంటి వాటికి కొంత ప్రొటెక్షన్ అనేది తీసుకోవచ్చు అనమాట. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ పాటించి మన హౌస్ కన్స్ట్రక్షన్ అనేది పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. పర్టికులర్గా ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే మన చాలా మంది అడుగుతూ ఉంటారు, ముందు పైన సీలింగ్ చేయించుకోవాలా, టైల్స్ వేయించుకోవాలా, మార్బుల్ వేయించుకోవాలా, మార్బుల్ వేయించుకున్నాక పైన సీలింగ్ చేయించుకుంటే అవి ఏమన్నా పెచ్చులు అనేవి టైల్స్ మీద పడి టైల్స్ పాడవుతాయా, ఇలాంటి చాలా క్వశ్చన్స్ అనేవి వస్తూ ఉంటాయి అనమాట. సో అందుకని మీకు టైల్స్ అనేవి మనకి ఫైనల్లో వేయించుకోవడం బెటర్. లేదు ముందే వేయించుకున్నారంటే మాత్రం ఇలాంటి కొన్ని జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. ఇది బాగా గుర్తు పెట్టుకోండి. సో ఈ చిన్న టిప్ వీడియో మీకు నచ్చిందని చెప్పి నేనైతే అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ కూడా ఆల్లో పెట్టుకోండి.